హాయ్ ఫ్రెండ్, ఏంటి నీ పేరు?
నా పేరు చింత. మరి నీ పేరేంటి?
నా పేరు మామిడి. అయితే నీవు ఇంత పెద్దగా అవ్వడానికి నీకు ఎన్ని సంవత్సరాలు పట్టింది?
నాకు 30 సంవత్సరాలు పట్టింది. అవును సరే, నీ నుంచి ప్రజలకు ఏం ఉపయోగం?
నా నుంచి వచ్చే మామిడి కాయలను, పండ్లను పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే కాయలను ముక్కలుగా చేసి పచ్చళ్ళను చాలా రోజులు నిల్వ ఉంచుకొని తింటారు. నా ఆకులను ఇంటికి తోరణాలుగా కట్టుకుంటారు. మరి నీ గురించి చెప్పవా?
నేనా? ఏముందిలే, ఇప్పటికే ఈ ప్రజలకు చాలా ఇచ్చాను. నా నుంచి వచ్చే కాయలను, పండ్లను పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే నా చిగురును వంటల్లో ఉపయోగిస్తారు. చూడు, ఆ మనిషి ఎప్పుడెప్పుడు మనల్ని నరికేద్దామా అన్నట్లు ఎలా వస్తున్నాడో. వాడు వచ్చినప్పుడల్లా నాకు బాగా భయం వేస్తుంది. అమ్మయ్య, వెళ్ళిపోయాడులే.
ఎందుకు నీవు అలా భయపడుతున్నావు? వారికి నీవు చాలా ఇచ్చావుగా, నిన్ను ఏమి అనరులే.
ఈ మనుషులకు మనం అన్నీ ఉచితంగా ఇస్తున్నాం కదా, అందుకు చులకన.
అవును, ఈ మనుషులకు మనము స్వచ్ఛమైన గాలిని ఇస్తున్నాము. మన నీడలో పిల్లలు ఆడుకుంటున్నారు, పెద్దలు సేద తీరుతున్నారు, పక్షులకు నివాసం, ఇలా ఎన్ని ఇస్తున్నా మనల్ని గుర్తు పెట్టుకోరా?
లేదు, ఈ మనుషులకు మనపై జాలి దయ ఏమీ ఉండదు. ఎందుకంటే మనము మాట్లాడలేము, భావాలను వ్యక్తం చేయలేము.
ఏంటి చింత, అందరూ మనుషులు నీ దగ్గరకు వచ్చి ఏమో చేస్తున్నారు?
ఎందుకంటే ఈ మనుషుల సౌకర్యాల కోసం ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడి నీడనిచ్చా, పండ్లనిచ్చా, గూడునిచ్చా, అయినా కృతజ్ఞత లేదు. ఆ మిషన్లతో నన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తారు.
అయ్యో చింత, అలా కాకు.
లేదు, అలా చెయ్యరు. అలా చేస్తే వారికి డబ్బులు రావు. నన్ను ముక్కలుగా నరికేస్తే నా నుంచి వచ్చేవి వారి అవసరాల కోసం ఉపయోగిస్తారు.
అయ్యో చింత, అయితే ఇకపై నీవు ఉండవా? మరి నాకు మంచి మాటలు చెప్పేదెవరు?
నీవు ఏం భయపడకు. ఈ మనుషులకు మనం ఎన్ని ఇచ్చినా చివరికి మనల్ని ఇదే విధంగా నరికేస్తారు. చివరికి మనమే లేకపోతే ఈ మనుషులు ఎలా గాలి పీల్చగలరు? ఆహారం ఎలా తినగలరు? ఓ ఫ్యాక్టరీలు, వాహనాలు పొగతో ఊర్లన్నీ శ్మశానాలు అవుతాయి.
అయ్యో చింత, అయ్యో చింత, ఇక నువ్వు ఉండవా?
అయ్యో చింతా, ఈ మనుషులకు ఇంకెప్పుడు తెలుస్తుంది మన గురించి? చూడండ్రా ఆ పక్షులు తన గూడును ఆ చెట్టుపై ఎలా వెతుకుతున్నాయో. వాటికేం తెలుసు ఆ చెట్టు ఇక లేదని, తన గూడు లేదని. నాకు అదే గతే పట్టింది. ఈ మనుషులు ఎప్పటికీ మారరు. కనీసం భవిష్యత్తు తరాలు చెట్లను చూడడానికైనా ఉంచుకోండ్రా. ఒక మనిషి ఒక చెట్టు నాటితే అది వందల మందికి ప్రాణవాయువు ఇస్తుంది. ఆ చెట్టే లేకపోతే భూమిపై ఏ జీవి లేదు.